ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతిశూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవితకాలం అంతయ్యూ ఆయన ఆశీర్వాదములు దీవెనలు మీద ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగున జరుగును వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలమంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలును పొందండి దేవుడు మిమ్మల్ని దీవించి ङ्कितम् पारमस्दगं नीकन ం ప్రియ సాగిపో ప్రియునిగ పనిచేయరిం ప్రతిచోటీ సాక్షిగా ప్రభువారుంరిం గిరి గో దేవాజీవితం नमस्तकम् नीकं

ीकं गीतम् జన్మను దేవుడు మనకు అనుగ్రహించాడు ఉదయాన్నే లేచి దేవుని ధ్యానం చేయడం ఆశీర్వాదకరం ఆనందకరం ఆధ్యాత్మికం అంత మాత్రమే కాదు అది దేవుని కన్నా మనకు అత్యవసరం ఎందుకంటే మన వల్ల దేవునికి ఎటువంటి ఉపయోగం లేకపోయినా దేవుని వలన మనకు అత్యధికమైన ఉపయోగం ఉంది మన జీవితం కానీ మన గమ్యం గమ్యం కానీ గమనం కానీ ప్రతి క్షణము ఆయన మన మనకు కాపరిగా ఉన్నాడు పోషకుడిగా ఉన్నాడు కాబట్టి ప్రథమ సమయాన్ని ఇద్దాం ఆయనతో ప్రారంభిద్దాం ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం రండి అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం కీర్తన గ్రంథంలోని ఎనిమిదవ కీర్తన మనం ధ్యానం చేస్తుండేగా మరి నిన్న ధ్యానం చేసినటువంటి ఆ మూడు నాలుగు వచనాలు ఈ దీన్ని కూడా కొనసాగి శ్రద్ధతో ఆసక్తితో మిమ్మల్ని క్రీస్తులందరి ప్రేమతో స్వాగతిస్తున్నా ప్రార్థించిద్దాం కృపగల దేవాదయాలు తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు అనుదినము సంభాషిస్తున్న విధానం బట్టి మీకు స్థుతులు చెల్లిస్తుంది ఈ లేఖనాల నుంచి మాకు వినిపిస్తున్న వర్తమానములు ప్రజంగా తండ్రి మమ్మల్ని మేము పరిశీలించుకుంటకు పరిశోధించుకుంటకు మేము ఏ పాటి వాడము అన్నది గ్రహించుటకు గమనించుటకు మీరు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి స్థుతులు చెల్లిస్తాయి నీ వైపు చూస్తుండగా మీరే మాతో మాట్లాడమని మా రక్షకుడేసుము మన అడిగి వేడుకొని తండ్రి నాలుగవ వచనం నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ వాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ వాడు నిద్ర మనం మాట్లాడుకున్నాం నీ చేతి పనిన నీ ఆకాశములు నీవు కలగ చేసిన చంద్ర నక్షత్రం అనగా ఇన్ కంపారిజన్ టు ద రెస్ట్ ఆఫ్ ది క్రియేషన్ వాట్ ఆర్ వాట్ ఇస్ వాట్ ఆర్ ఐ వాట్ ఆర్ వాట్ ఆర్ ఐ ఇసుక రేణు అంతా చెప్పాను ఇసుక రేణు అంత సో దేవుని జ్ఞాపకములో మనం ఉన్నామని దేవుడు దర్శించడానికి మన మధ్యకు వచ్చి ఉన్నాడని ప్రభా నీవు మనిషిని జ్ఞాపకం వాడే వాడేపాటి వాడు నీవు నరపుత్రుని వాడే వాడేపాటి వాడు అంటూ ఈ కీర్తించిన కీర్తన కొంత లోతుగా విశ్లేషిస్తే ఈ మాట అందుకే ఈ వచనాన్ని రెండు రోజులు కొనసాగించడం జరిగింది ఒకసారి యోగ గ్రంథంలో ఆ యోగ మాటలు కూడా చూద్దాం మనిషి గురించి ఆ యోగు మాట్లాడిన మాటలు ఏడవ యోగ గ్రంథంలో ఏడవ అధ్యాయం సెవెంటీన్ అండ్ ఎయిటీన్ చూస్తే మనుష్యుడు ఏ పాటి వాడు అతని గణపరచనేలా అతని మీద నీవు మనస్సు నిలపనేలా ప్రతి పగలు నీవతని దర్శింపనేలా ప్రతి క్షణమున నీవు అతని శోధింపనేలా ఈ మాటలు దేవునితో యోగు మాట్లాడుతూ ప్రారంభవశనం భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా వారి దినములు కూలివాని దినముల వంటివి కాదా నీడను మిగులను అపేక్షించు దాసిన వలను కూలి నిమిత్తము కనిపెట్టు కూలివాని వలను ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చను ఆయాసముతో కూడా రాత్రులు నాకు నియమించి ఉన్నవి నేను పండుకొన్నప్పుడల్లా ఎప్పుడు లేచిందు రాత్రి ఎప్పుడు గతించినా అని అనుకుందను తెల్లవారు వరకు అటు ఇటు పరచు ఆయాసపడుతుంది ది ఆఫ్ హ్యూమన్ బీ రాత్రి పడుకుంటే నిద్రపట్టదు దొడ్లాడుతూ ఉంటాం ఎప్పుడు తెల్లబారుతుందా పనిపాట్లకు వెళ్ళాలా పొద్దున్నేసి సిద్ధపడదాం పనిపాట్లకు వెళ్తాం ఎప్పుడు సాయంకాలం అవుతుందా రెస్ట్ తీసుకుందామా మళ్ళా పడకెళ్తాం మళ్ళీ పొద్దున్న ఎప్పుడు తెల్లబారుతుందా మళ్ళీ పొద్దున లేస్తాం మళ్ళీ ఇప్పుడు సాయంకాలం అవుతుందా విశ్రాంతి తీసుకుందాం సో దినములు మాసములు సంవత్సరాలు గతించిపోతాయి ఆకరికి మనమే గతించిపోతాం అది లైఫ్ సో ఇటువంటి క్రమంలో నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు నరపుత్రుని దర్శించటకు వాడేపాటి వాడు సో థియాలజికల్ కాన్సెప్ట్లు మనము ఒక్కసారి ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ మూడవ లేకపోతే మూడు నాలుగు వచనాలు మనుషుని నరపుత్రుని జ్ఞాపం చేసుకుంటాము దర్శించడం అనే ఈ మాటలు ఈ సన్ ఆఫ్ యాడమ్ అనగా నరుని కుమారుడు అనే భావన వ్యక్తపరుస్తుంది ఐదవ వచనం అయితే దేవుడు వారిని హెచ్చించిన విధానాన్ని అనగా ఏ స్థాయిలో దేవుడు నియమించాడో అది ఐదవ వచనములు ఆ స్థాయి నుంచి పడిపోయిన మానవుని యొక్క పతనం గురించి మూడు నాలుగు వచ్రాలు ఇవి రివర్స్లో ఎందుకున్నాయంటే తెలుగులో ఒక సామెత ఉందండి మామూలుగా మాట్లాడుతూ బతికి చెద్దారు అట్లా చూసారా బతికి చెద్దారు వాళ్ళు బాగా బతికారండి వాళ్ళ పేరెంట్స్ ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉండేవాళ్ళండి పాపం వారు ఇలా ఇలా అయిపోయారు అంటుంటాం కొంతమందిని చూసి వారి స్థితిని ఆ గత స్థితిని గమనించి గత స్థితికి ఇప్పటి స్థితికి పతనమైన స్థితిని గమనించినప్పుడు చాలామంది కొద్దిగా బాధతో ఆ మాట వాడుతుంటారు బతికి చెడ్డోళ్ళు అని బతికి అంటే బాగా బ్రతికి చెడ్డోళ్ళు అంటే ఇప్పుడు స్థితిలో సో కాబట్టి ఈ మూడు వచనాలు మూడు నాలుగు వచనాలు ద ఫేట్ ఆఫ్ ది సన్ ఆఫ్ మ్యాన్ మనుష్యుని నరపుత్రుని నరపుత్రుని జ్ఞాపించేస్తుంటారు అనగా ఆదాము ద్వారా దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెలుగా భావించబడిన ఆ స్థాయిలో నుంచి పతనమైపోయి పడిపోయినప్పుడు వి హ్ బికమ్ ఆఫ్టర్ ఆల్ ద చిల్డ్రన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ సో నరపుత్రులుగా నరపుత్రులుగా నరపుత్రికలుగా మనము పతనం అయిపోయినప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు మనల్ని దర్శించాడు దట్ ఈస్ సాల్వేషన్ దేవుడు తన కుమారుని ఎందుకు పంపించాడు అంటే ఈ నరపుత్రుని జ్ఞాపం చేసుకుని ఆ నరపుత్రుని దర్శించడానికి తన కుమారుని పంపించాడు వి ఆర్ ఇన్ హిస్ మెమరీ దో వి ఆర్ లాస్ట్ మనం రశించిపోయినప్పటికీ దూరం అయినప్పటికీ కూడా దేవుని జ్ఞాపకములో మనం ఉన్నామండి దేవుడి జ్ఞాపకంలో ఉన్నాం చాలా ఆశ్చర్యం వేస్తుంది సో నరపుత్రుడు అనే మాట సో వి ఆర్ ది చిల్డ్రన్ ఆఫ్ ద హ్యూమన్ రేస్ మానవ సంబంధమైన అనుభవాలు కానీ ఆలోచనలు కానీ ఆశలు కానీ ఆలోచనలు కానీ ఆర్ ఆఫ్ ఆ హ్యూమన్స్ బికమ్ హ్యూమన్స్ అటువంటి మనిషి నుంచి దూరమైన మనిషిని దేవుడే తిరిగి జ్ఞాపకము చేసుకుని దేవుడే తిరిగి దర్శించడానికి వచ్చాడు ఆ దేవుడే తిరిగి మనల్ని తిరిగి తనవారిగా చేసుకోవడానికి తన ప్రాణాన్ని నుంచి అర్థం సో దావీదు నేను మధ్య చెప్పాను కదండి ప్రవచనాత్మక ప్రతి కీర్తనలో కూడా కొంత ప్రవచనాత్మకమైన మాటలు కనబడతాయి అందుకే దావీదు కుమారుడిగా దేవుడు తన కుమారుని పంపించి సో మోస్ట్ ఆఫ్ ది సాంగ్స్ హ్యాస్ ఏ ప్రొఫెటికల్ నోట్ ప్రొఫెటికల్ నోట్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నకు మనుషుని దర్శించినకు వాడు ఏ పాటి వాడు ఈజ్ ఆఫ్టర్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ మనిషి అని ఒంటి మనిషి వాడు పనికిరాని మనిషి అని అంటా పనికిరాని మనిషి ఉపయోగం లేని మనిషి పుట్టి మట్టిలో కలుస్తావు మట్టిలో తీయబడతాం మట్లో కలిసిపోతాం అతను దాని చోటు దాన్ని ఎరుగుదంటాడు నూట మూడవ కట్టలు దాని చోటు గట్టిగా గాలి వీస్తే దాని చోటు దాన్ని ఎరుగదు సో ఆ మనిషిని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు జ్ఞాపకం చేసుకున్నాడు సో వండర్ఫుల్ డిక్లరేషన్ దౌత్ ఆఫ్ దేవి వాడే పాట వాడు దావులు సర్ప్రైజింగ్లీ చాలా సందర్భంలో ఈ భావన భావన వ్యక్తీకరిస్తాడు సమయంలో రెండవ గంధంలో ఏడవ అధ్యాయంలో దేవునికి మందిరము నిర్మించాలనుకుంటాడు ఆ నిర్మించే సందర్భంలో దావులు నోట వెంట అనుకోకుండా ఒక మాట వస్తుంది నేను దేవదారు వృక్షాలతో కట్టబడ్డ ఈ శ్రేష్టమైన మందిరంలో నివాసంలో ఉన్నాను నా దేవుని మనసం గుడారాల్లో ఉండడం నా దేవుని నేను కడతానంటే కట్టడం మంచిదే భావన మంచిదే కానీ ఆ కంపారిజన్ కంపారిజన్ నేనేమో పెద్ద భవనంలో ఉన్నాను నా దేవుని మనసు గుడారాల్లో ఉండడం ఏంటి దేవుని కడతాను నేను నేను కడతాను నా అంటాడు ఎస్ మంచి పనే అంటాడు రాత్రి దేవుడు దర్శనమిచ్చి నా తను నాతను ఏంటిది దావిద్యం మాట్లాడతాడు మాఫ్ కడతాడా ఒకసారి దావిని జ్ఞాపించి గొర్రెల కాపరిగా ఉన్నాను తనను తీసుకువచ్చి ప్రజల మీద ఇస్రాలు ప్రజల మీద అధిపతిగా నేను నియమించాను లోకంలో జలు కలు జను కలుగు జనులకు కలుగు నెమ్మది నేను కలిగ చేశాను ఇస్రాయల్ మీద అధిపతిగా నేను నియమించాను గొర్రెల కాపరి ఆఫ్టర్ ఆల్ చదువు లేదు ఒక బాలుడు నేను తీసుకుని వచ్చాను నేను తీసుకొచ్చి నియమించాను నేను హెచ్చరించాను నేను ఈ ఈరోజు దావిదుకు ఏదైతే ఉంది అని భావిస్తున్నాడు అవన్నీ కూడా నేనే ఇచ్చాను అంటే దావిదు మధురం కడతాడా ఒకసారి పోయి చెప్పు దావిదు దావిదు నువ్వు కాదు నీకు సంతానం ఇస్తాను ఆ సంతానం కడతాడు అతనికి నేను దేవునిగా ఉంటాను అతడు నాకు ప్రజగా ఉంటాడు అని చెప్పినప్పుడు సొమేలు రెండవ గ్రంథము ఏడవ పచ్చని దావిదు మహారాజు లోనికి వెళ్ళి ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను నా కుటుంబం ఏ పాటిది ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు ఎంతటి వాడను నా కుటుంబం ఏ పాటిది ఇక్కడ ఈ కీర్తనలేమంటాడు నీవు మనిషిని జ్ఞాపకం చేసుకుంటూ వాడే వాడు నీవు నరపుత్రులను దర్శించుటకు పాటి వాడు అక్కడ సమీరుల గ్రంథంలో ఇంతగా నేను ఎంతటి వాడను నా కుటుంబం ఏర్పాటుంది వాట్ ఆర్ మై కాన్ఫిషన్ అలాగే దేవాలయం నిర్మాణం విషయంలో ఆశ చావ తనకి తన కుమారుడు నిర్మించాలని దేవుడు చెప్పినప్పుడు ఆ కుమారుడు నిర్మాణం కొరకు ఆయన సమస్త జనులను ప్రేరేపించి తన కానుకలు ఇచ్చి ఆ ప్రజల చేత కూడా కానుకలు ఇప్పించిన తర్వాత ఆ కానుకల రాసి చూసిన తర్వాత దినవృత్తాంతం మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వర్షంలో ఫస్ట్ క్రానికల్స్ ట్వంటీ నైన్ ఫోర్టీన్లో ప్రజలు ఇచ్చిన క్రానికల్ చూసి ఇంతగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమంతటి వాడము ఇంతగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంతటి వారు సమస్తము నీ కలిగిన కదా నీ నీ స్వసంపాద్యములోంచి నీ స్వసంపాద్యములోంచి మేము కొంత నీకు ఇచ్చి ఉన్నాము నీ స్వసంపాద్యం నుంచి ఇంతగా ఇచ్చు ఇచ్చు సామర్థ్యం ఆకుడుకు మేమెంతటి వాడము ఈ జనులెంతటి వారు ఇక్కడ నరుడు నరపుత్రుడు దర్శించడానికి వాడే ఏపాటి వాడనడు అక్కడ నేనెంతటి వాడను నా కుటుంబం ఏ పాటిదడు ఇక్కడ ఈ జనుడు ఏ పాటి వారు ఎంతటి వాడు వాస్ కన్ఫ్యూజింగ్ ఆల్వేస్ ఈ వాస్ కన్ఫ్యూజింగ్ దర్శించుటకు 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 దేవుడు మనల్ని దర్శించడానికి మన వల్ల దేవునికి ఏమైనా ఏ స్థాయిలోనైనా ఏమైనా ఉపయోగం ఉందా ఒకసారి ఆలోచించాలి చెప్పాను కదా ఇసుక రేణు దానివల్ల ఆ ఇసుక రేణు వల్ల దేవునికి ఏమైనా ఉపయోగం ఉందా బట్ గాడ్ లవ్స్ అస్ బికాస్ వీఆర్ హిజ్ ఓన్ క్రియేషన్ తన పోలిక చొప్పున తన స్వరూపమందు దేవుడు మనిషిని రూపించాడు కాబట్టి దేవుని ప్రేమ సంకల్పంలో మనం ఉన్నాం కాబట్టి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని మనల్ని రక్షించడానికి తన కుమారుని పంపించగా ఆ కుమారుడు మనని దర్శించడానికి వచ్చాడు దేవుని దర్శనం గురించి మరొక మాటని నుంచి కూడా చూపిస్తాను ఒకసారి చూద్దాం గ్రంథం మొదటి అధ్యాయుడు ఆరు వర్షం వారికి ఆహారం ఇచ్చేటకు యుహోవా తన జనులను దర్శించనని ఆమె మోయాబు దేశం వినడు గనుక మోయాబు దేశం విడిచి వెళ్తకే ఆమె ఆమె కోడలను ప్రారంభమైంది యహోవా తమ దేశమును దర్శించినని తన జనులను దర్శించినని నయోమి విని బెత్లహం నుంచి మోయాబు దేశానికి వెళ్ళిన ఆమె చేదుగా మార్చబడి మారగా మార్చబడి సమస్తాన్ని కోల్పోయి ఎప్పుడైతే దేవుడు తన ప్రజలను దర్శించాలని తెలుసుకుందో ఇమ్మీడియట్గా శ్రీ రిటర్న్స్ దేవుడు దర్శిస్తే రక్షణ దేవుడు దర్శనాన్ని అంగీకరిస్తే రక్షణ ఆ దర్శించిన దేవుని వైపు తిరిగి వెనక్కి బితనహీమకు వస్తే రక్షణ దేవుడు దర్శించిన కాలంలో ఆమె ఇంకా మోయాబులో ఉంటే ఆమె నశించిపోయింది అలాగే దేవుడి దేవుడు దర్శించడానికి వచ్చి మనల్ని జ్ఞాపకం చేసుకుని మనల్ని దర్శించడానికి ఈ లోకానికి వస్తే ఆ దేవుని దగ్గరికి నీవు రాకపోతే ఆ దేవుని అంగీకరించకపోతే ఆ దేవుని స్వీకరించకపోతే నష్టపోయేది మనమేనండి ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకుని మనల్ని జ్ఞాపకము చేసుకుని మనల్ని దర్శించడానికి వచ్చి రక్షణ కార్యాన్ని జరిగించాడు ఆయన జ్ఞాపకం చేసుకుని మనం రక్షించడానికి మనం దర్శించాడు ఆయన కమ్ టు సేవ్ అస్ ఆ సత్యాన్ని సిలువలో ఆ దొంగ గమనించాడు ఏసు నీ రాజ్యంలోనికి వచ్చి నన్ను జ్ఞాపకం చేసుకో చేసుకు ఎంతటి వాడినైనా జ్ఞాపకం చేసుకుంటావు ఎటువంటి వాడినైనా జ్ఞాపకం చేసుకుంటావు ఎటువంటి పాపినైనా జ్ఞాపకం చేసుకుంటావు నీ జ్ఞాపకంలో ఉన్నాము కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని దర్శించడానికి వచ్చావు నేను చూడగలుగుతున్నాను నీలో రక్షకుని చూడగలుగుతున్నాను నీలో విమోచకుని చూడగలుగుతున్నాను నీలో పాప క్షమాపణ కలిగించే ఆ శక్తిని చూడగలుగుతున్నాను నన్ను దర్శించడానికి వచ్చావు బ్రహ్మ నన్ను జ్ఞాపం చేసుకో అంటూ ఆ చివరి క్షణాల్లో రక్షణ పొందిన ఆ దొంగని జ్ఞాపం చేసుకుని వాళ్ళు కలిగిన పరివర్తన నీలో నాలో ఉంటే దేవుడు నీ కొరకు అనగా ఇసువా ఇసుక రేణువంత నీ కొరకు నా కొరకు నన్ను జ్ఞాపం చేసుకుని వచ్చాడు అన్న వాస్తవానికి కలిగించి ఆయన అంగీకరిద్దాం ఆయన అనుసరిద్దాం ఆయన రాజ్యంలో ప్రవేశిద్దాం చేద్దాం కృపగల దేవాదయతండి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనేకమైన ఆధ్యాత్మిక సువర్తమానాలను బట్టి ప్రభాస్థతులు చెల్లిస్తూ నిజంగా అద్భుతమైన మాటలు మాకు మీరు వినిపిస్తున్నారు ప్రభాస్థతులు చెల్లిస్తూ ఆ లేఖన అంశాల నేపథ్యంలో మమ్మల్ని మేము సరిపోల్చుకుని నీ ద్వారా కలిగిన ఆహ్వానాన్ని అంగీకరించటకు రక్షణ స్వాగతించటకు మీ కృప ఇచ్చింది మా రక్షకులను ఏసు నామని అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ త్రేక బిడ్లకు దీవెన ఏ వాక్యం విండబిడ్లకు వాక్యాభిలాషులకు సదాతో కాక ఆమె